మీరు చూస్తున్న ఈ నందీశ్వరుడు అద్భుతమైన శిల్పాలతో మలచబడిన పాలరాతి మండపంలో కొలువై ఉన్న పాలరాతి నందీశ్వరుడు. ఈయన కొలువై ఉన్నదేమో నవనందులలో ఆరవదైన విష్ణునంది ఆలయం ముందు. ఈ విష్ణునంది క్షేత్రమేమో నంద్యాలకు ఇరవై మూడు కిలోమీటర్ల దూరంలో నల్లమల అడవులలో కొలువై ఉంది. ఈ నందీశ్వరుని చూస్తే మన ఇళ్లలో ఎద్దు అడవికి మేతకు వెళ్లి బలీయంగా తిని అక్కడ కోనేట్లో కడుపు నిండా నీరు తాగి ఆ ఆలయం ముందు సేద తీరుతున్నట్లుగా కనిపిస్తుంది. అసలే నల్లమల అడవులు, రాత్రిళ్ళు తిరిగే పులులు సింహాలు ఈ నందీశ్వరుని చూస్తే వదిలిపెడతాయా? వదిలే సమస్యే లేదు. రాత్రులు తిరిగే పులులు సింహాలు ఈ నందిని చూసి ఇంత బలమైన అందమైన తెల్లని మెరుపులతో ఉండే ఈ వృషభరాజాన్ని మునిపెన్నడు చూడలేదు అనుకుంటూ ఆ నందిపై పడి తన బలమైన పంజాతో గీకటం రక్కటం మొదలుపెట్టాయి. నందీశ్వరుడేమో మీరు ఏమైనా చేసుకోండి, మీ సరదా నేనెందుకు కాదనాలి అంటూ హుందాగా మౌనంగా ఉండిపోతాడు. బలమైన మాంసపు కండలు దొరుకుతాయి అనుకుంటే మన కాళ్ళకే నొప్పులు వస్తున్నాయని చెప్పి వెనుదిరిగి వెళ్ళాయంట. ఇప్పటికీ కూడా రాత్రులు షికారుకు వచ్చే పులి సింహరాజాలు ఎదురుగా పడుకుని ఉన్న నందీశ్వరుని చూసి ఏమీ చేయలేమని తెలిసి కూడా ఒకసారి గీరి తన ఇగోని సంతోష పెట్టుకుని వెళ్తాయంట. అలా పంజాతో గీరి గీరి ఆ నందీశ్వరుడు పైన తోక భాగంలో వీపు పైన పడిన ఘాట్లు గీతలు మీరు స్వయంగా చూడండి, వీడియోలో కనిపిస్తుంది.
పులి వచ్చి గీరిన ప్రదేశం అండి ఇది. ఇదిగోండి, స్పష్టంగా కనిపిస్తుంది చూడండి, అంతా గీతలు పడింది. దీన్ని బాగా చూ
ఈ క్షేత్రం యొక్క వ్యూ ఎంత బాగుంటుందో ఒక్కసారి చూడండి.
నవనందుల్లో ఐదవ నంది అండి ఈ విష్ణునంది. ఇది నల్లమల్ల అడవుల్లో వెలిసి ఉన్నారు ఈ స్వామివారు. ఇక్కడ చాలా ప్రశాంతమైన వాతావరణం, కోనేరు చాలా చాలా అద్భుతంగా ప్రశాంతంగా ఉందండి. మనకు పనులు ఒత్తిడిలో సరిపోవట్లేదు కానీ లేకపోతే ఇక్కడే కొద్ది రోజులు ఉండాలనిపిస్తుంది. అంత బాగా ప్రశాంతంగా ఉందండి ఈ ప్రదేశం.